ఒక డాక్టర్ గారు పది సంవత్సరాల పాటు, bakth Singh గారు చెప్తాడు ఈ ఉదాహరణ, పది సంవత్సరాల పాటు ఒక పందిని చక్కగా పెంచుకుంటా శుభ్రంగా ఇంట్లో ఉంచుకుంటా ఉంటున్నాడంట. దేన్ని? పందిని. అంత మంచిది, వాళ్ళు ఉండవాళ్ళు కనుక పందినైనా ఉంచుకోగలరు, దేన్నైనా ఉంచుకోగలరు. కనుక ఒకరోజు పది సంవత్సరాల ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత ఒకరోజు ఆహ్లాదకరమైన ప్లేస్ ఈ బిడ్డకు చూపిద్దాం అని చెప్పి బయటకు తీసుకుని పోయినాడంట పందిని. తీసుకుని పోయి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్లేస్లో ఆయన ఆగాల్సి వచ్చింది. ఆయన ఆగుతూ ఉన్న సమయంలో డోర్ ఎటు తీయాలి గనక డోర్ తీసినాడు. డోర్ తీసి నేనొక్కడనే పోతే పాపం దిగులు పడిద్ది నా ప్రియమైన పంది అనుకుని దాన్ని కూడా నాతో పాటు తీసుకుని పోదామని చెప్పి ఆ పందిని కూడా తనతో పాటు రోడ్డు మీద నడిపించుకుంటా పోతున్నాడు. అది అందువేళ ఏం చేసిందంటే, సహజంగా మనం బస్ ఎక్కినా రైలు ఎక్కినా ఏం చేస్తాము, బస్సులో వాళ్ళు ఉన్నా ఇంకా చూడము, ఎటు చూస్తాము, వెంటనే పక్క చూపు చూస్తాం. కనుక ఆ చెట్లు పుట్టలు గుట్టలు చూసుకుంటా పోతే అదొక ప్రయాణంలో అదొక సంతోషకరమైన ప్రయాణం అన్నమాట. ఈ పంది కూడా అలాగనే బయటకు చూడటం మొదలు పెడితే మంచి మంచి దాని ప్లేసులు కనపడుతున్నాయి. దానికి అలవాటైన ప్లేసులు కొన్ని ఉన్నాయి కదా, అవి కనపడుతున్నాయి. ఏంటి అలవాటైన ప్లేసులు? కనుక దూకుదామని చూస్తుంటే అడ్డం వస్తుందంట అద్దాలు. మరి అద్దాలు అడ్డం వస్తున్నాయి, లేకపోతే దూకేదాన్ని ఎన్నిసార్లు ట్రై చేసిందంట, కానీ కుదరలేదు. ఎందుకంటే ఎక్కడుంది ఆమె? ఆ పంది ఎక్కడుంది? కారులో ఉంది. ట్రై చేసి ట్రై చేస్తే వల్ల అవడల్లా మూతి పొడుచుకుంటుంది. ఈయన ఎప్పుడు డోర్ తీసినాడు కదా, ఇక ట్రై చేసింది, ఇప్పుడు ఛాన్స్ దొరికింది, ఇప్పుడు ఇది ఎదురు చూస్తుందంట. ఎప్పుడు మురుగుంట వచ్చి దాన్ని ఎదురు చూస్తుంటే డాక్టర్ గారు తీసుకెళ్లే దారిలో మురుగుంటలు లేవు, ఆ పంది పొరలాడటానికి లేవు. కానీ ఈయన ఏ ప్లేస్కి అయితే పోగొరినాడో ఆ ప్లేస్కు సమీపంలో ఒక మురుగుంట కనపడిందంట. ఇక ఇది ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నది, ఏంది దానిలో పడదామని. ఇప్పుడు దాకా లోపల కూర్చోబెట్టావు, ఇప్పుడు నాకు స్వేచ్ఛ వచ్చింది, వెతికితే దొరకలేదు, ఇప్పుడు దొరికిందని ఠకామని వెళ్ళిపోయి దానిలో దూకిందంట. ఆయన కళ్ళతో చూస్తుండగానే ఇష్టం వచ్చినట్టుగా పొరలాడిందంట బాగా. అప్పుడు పందిని చూసి పది సంవత్సరాలు కాపాడుకుంటేనే వెళ్ళి మురిగి మురుగులో వెళ్ళి దూకుతిపోయింది అని చెప్పి మళ్ళీ దాన్ని బయటికి తీసుకుని వచ్చి కష్టాతి కష్టంగా దాన్ని శుభ్రపరిచి కారులో ఎక్కించుకుని రకరకాలైన ఆ సెంట్లు వాడుకుని ఇంటికి తీసుకుపోయినాడంట. ప్రియ బిడ్డలారా, మనిషి జీవితం దేవుడు అంతరంగమును మార్చి నూతన హృదయాన్ని ఇచ్చినప్పుడు రెండవది నూతన స్వభావం వస్తుంది. నువ్వు బయటికి వెళ్ళినా అలాంటి సమస్యలు వచ్చినా నీ కళ్ళతో గతకాల పాపపు భావాలు, పాపపు ఆలోచనలు, పాపపు మాటలు కళ్ళల్లో పడినా, హృదయముకి ఎదురుపడినా నీవు మారలేవు. ఎందుకనంటే ప్రభు నిన్ను మార్చినాడు, నూతన స్వభావం నీకు ఇచ్చినాడు. కనుక ప్రభువులో ఉన్న ఆస్తి ఏమిటంటే ఆయనలాగా ఉండటమే. నేను పరిశుద్ధును గనుక మీరును ఆయనలాగా నిన్ను తయారు చేసుకోవడమే ఆయనకున్న సుగుణం, గుణం. ఇంకొక మాట ఇక్కడ చెప్పాలి.